బొమ్మ ఇవన్నీ తర్వాత.
ఆయన is a good friend of mine.
అచ్చా అచ్చా,
అప్పుడు నేను ఎంపీగా ఉన్నప్పుడు కూడా ఆయన ఎంపీగా ఉన్నాడు.
ఎంపీగా ఉన్నారా?
అప్పటి నుంచి బాగా పరిచయం, చాలా ఫ్రెండ్లీగా ఉండేవాడు నాతో.
రాజశేఖర రెడ్డి గారితో బాగా పరిచయం, బాగా అనుబంధం ఉండేది. ఎట్లా ఆయన గవర్నమెంట్ ఎట్లా పనిచేసిందని మీరు అనుకునేవారు?
ఆయన బాగా 5 ఏళ్ళు బ్రహ్మాండంగా చేయబట్టే సెకండ్ టైం కూడా రిపీట్ అయ్యి ఆయన గెలిచాడు.
ఏంటి ఆయనలో ఉన్న విశిష్టత? మీరు?
ఆయన మాట తప్పడు, అనుకున్న పని చేస్తాడు. ఎవరికన్నా మాట ఇస్తే ఆ మాట తప్పడు అసలు. ప్రజలకు చేసిన
లెగసీ కలిగిన మీకు తెలియదు చాలా మందికి. అతను మాట చెబితే అది వేదమే. ఒక మాట నేను సహాయం చేస్తాను అన్నాడంటే అది చేస్తాడు. అనవసరంగా అప్రతిష్ట పాలు చేశారు, ఒక కులం వాళ్ళకే చేస్తారు అని. అది నిజం మోసం, పచ్చి మోసం.
కాంగ్రెస్ నుంచి చేరానంటే రాజశేఖర రెడ్డి అనేవాడు టైగర్, డెఫినెట్గా ఈ రాష్ట్రాన్ని బాగు చేసే శక్తి అతనికి ఉందని చెప్పని ఆ గట్టి నమ్మకంతో నేను కాంగ్రెస్లో చేరాను.
నేను పార్టీకి విధేయుణ్ణే కానీ బానిసను కాదు అని. నిజం, ఆయన వ్యక్తిత్వమే అది. ఆరోగ్యశ్రీ అనేది నిజంగా మన బతుకి హాస్పిటల్లోకి వెళ్ళగలమా అనుకునే వాళ్ళందరూ ఆ తెల్ల కార్డు తీసుకుని వెళ్ళగలిగారు because of Rajasekhara Reddy.
అలాగే ఆరోగ్యశ్రీ అంటే రాజశేఖర రెడ్డి గుర్తొస్తాడు. కుయి కుయి 108 108 కాదు, ఏ అంబులెన్స్ వెళ్తున్నా రాజశేఖర రెడ్డి గుర్తొస్తాడు. అలాగే ఇల్లు కట్టడం, ఇది మొత్తం ఎంతమంది అప్లికేషన్ పెడితే అంతమందికి కార్డులు ఇచ్చేయడం. రాజశేఖర రెడ్డి అన్నవాడు ఒక చిన్న హిస్టరీ క్రియేట్ చేశాడు. కరెక్ట్గా చచ్చిపోవాల్సిన టైంలో చచ్చిపోయాడు, అంతే. ఆ మనుషుల కారణ జన్మలు వస్తారట్లా, పని అవగానే పోతారన్నట్టు. ఆ 5 ఏళ్ళు ముఖ్యమంత్రి కోసం అన్నేళ్ళు పోరాటం చేశాడు, వచ్చాడు, 5 ఏళ్ళు ముఖ్యమంత్రి అయింది, మళ్ళీ గెలిపించాడు, గెలిపించిన 4 రోజులు చచ్చిపోయాడు. అతన్ని నీకు టచ్ చేశారా జగన్ పెరుగుతాడు.
ఓకే,
ఇవాళ జగన్ పెరగటానికి కారణం అదే. రాజశేఖర రెడ్డిని తప్పు అన్న మాట అనకండి, చాలా తప్పు అవుతుంది. ఎన్టీ రామారావు తప్పు అని నేనంటే ఎంత తప్పు అవుతుందో, రాజశేఖర రెడ్డిని తప్పు అంటే అంతే తప్పు అవుతుంది. వాళ్ళు ఒక ఇచ్చారు, ఒక రకమైనటువంటి ఒక లెజెండ్ అయిపోయారు అంతే.
ఇమేజ్ ఇచ్చారు.
వాళ్ళు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఇవాళకి కూడా రాజశేఖర రెడ్డిని గుర్తు తెచ్చుకుంటే కళ్ళ నీళ్ళు తెచ్చేలాగా ఒక ఇంప్రెషన్ ఇచ్చేసిపోయారు. ఆ ఇంప్రెషన్ పాడు చేసే ప్రయత్నం.
बुराई में या किसी और बहस में जाना नहीं चाहता, लेकिन ये जरूर कहूंगा कि जब भी मैं यहां खड़े रहता हूं मुझे एक शख्स जरूर याद आते हैं और वो है वाई.एस. राजशेखर रेड्डी साहब। इस वजह से याद आते हैं कि उन्होंने मुसलमानों को रिजर्वेशन दिया था। इस वजह से याद आते हैं कि उनकी वजह से हमारे मुस्लिम बच्चों को स्कॉलरशिप्स मिले, उनकी वजह से फीस रिइंबर्समेंट मिला, सैचुरेशन पॉइंट्स तक गए और कई गरीब बच्चे जिनके वालिदैन, जिनके मां बाप रिक्शा या बंडी या छोटे कारोबार करते हैं, वो गरीब बच्चे जो बड़े बड़े तालीमी इदारों में पढ़ने का ख्वाब देखते थे, वो ख्वाब हकीकत में तब्दील हुआ तो उस शख्स की वजह से जिसका नाम वाई.एस. राजशेखर रेड्डी था। हम याद करते हैं तो हम चाहते हैं।
ఉన్నారు సార్.
మీ గుండెల్లో బతికే
చూడండి ఎలా ఆయన బతికే ఉన్నారు. అంటే ఆయన చనిపోయారు లేకపోతే అంటే తలుచుకుంటేనే చనిపోయారు అనే ఫీలింగ్ కానీ ఆయనకి బతికే ఉన్నారు సార్. అంటే ఎప్పుడు చచ్చిపోయారు సార్ అంటే ఆయన చనిపోయిన తర్వాత ఉన్నప్పుడు, చనిపోయిన తర్వాత ఒక్కరోజైనా ఈ రాష్ట్రంలో కనీసం ఓ 1,00,000 మంది ఆయన పేరు గుర్తు చేసుకోకుండా ఉంటారండి? కనీసం 1,00,000 మంది ఏదో ఒక రూపం.
ఎందుకు గుర్తు చేసుకుంటుంటారు ఆయన్ని?
అంటే మహామనిషి అండి, మహామనిషి.
నాకు రాజశేఖర రెడ్డి నేను చెప్పాను కదా, వర్షిప్ ఆయన అంటే. ఇప్పుడు కూడా ఆయనతో మాట్లాడితే కళ్ళ నాకు నీరు వచ్చేస్తాయి.
రాజశేఖర రెడ్డి గారితో అంత అభిమానమా?
చాలా.
ఎప్పుడు కలిసి భోజనం చేశారా? ఎప్పుడు కలిసి భోజనం చేశారా?
చాలా ప్రేమగా చూసేవాళ్ళు. చాలా
రాజశేఖర రెడ్డి గారు ఏమని పిలుస్తారు మిమ్మల్ని రాజశేఖర రెడ్డి గారు?
కృష్ణన్న, కృష్ణ, కృష్ణ,
కృష్ణ దాస్ అన్నారా ఆయన?
మహానాయకుడు.
వెళ్ళారా మీరు?
రాజశేఖర్ రెడ్డి గారి మరణం గురించి కూడా మాట్లాడుతున్నారు అధ్యక్ష. అధ్యక్ష, నేను ఈ చట్టసభలో, ఈ దేవాలయం లాంటి చట్టసభలో నిలబడి చెబుతున్నాను అధ్యక్ష, రాజశేఖర్ రెడ్డి గారి మరణం గనక నాకు వస్తే, లేకపోతే దేవుడు నన్ను అడిగితే నాకు ఆ మరణమే కావాలని చెప్పి అడుగుతా అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష, ప్రతి మనిషి పుట్టినటువంటి ప్రతి మనిషి చచ్చిపోతాడు అధ్యక్ష. ఆయన కొంతమంది యాక్సిడెంట్లో చనిపోతారు, కొంతమంది ఆరోగ్యం బాగోక అనారోగ్యంతో చనిపోతారు, కొంతమంది సహజంతోనే సహజ మరణం చెందుతారు అధ్యక్ష. కాకపోతే చనిపోయినా కూడా బతికుండేటువంటి అదృష్టం ఎంతమందికి వస్తుంది అధ్యక్ష? ఆయన చావు ఏంటి అధ్యక్ష? 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసి రెండోసారి ముఖ్యమంత్రిగా ఎన్నికయ్యి ప్రజల దగ్గరికి రచ్చబండ కార్యక్రమంలో వాళ్ళ సమస్యలు తెలుసుకోవటానికి వెళ్తూ ప్రమాదవశాత్తు వాతావరణం అనుకూలించక మరణించాడు అధ్యక్ష. ఏంటి అధ్యక్ష, చాలా గొప్ప మరణం అధ్యక్ష. చనిపోయినా కూడా ఈ రోజు కూడా ప్రజల గుండెల్లో బతికున్నటువంటి దేవుడు రాజశేఖర రెడ్డి గారు అధ్యక్ష.